హలో వియాస్ ఎలా ఉన్నారు మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల ఇవాళ వీడియోలో మన వీఎస్ అందరికీ సంకష్టహరి చతుర్థి పూజా విధానం పాటించవలసిన నియమాలు పూజను ఏ సమయంలో చేసుకోవాలి ఉపవాసం ఎలా ఉండాలి బలమైన కోరిక ఉన్నప్పుడు వినాయక స్వామి వారికి ముడుపును ఏ విధంగా కట్టాలి కట్టిన ముడుపును ఏం చేయాలి అర్జం ఏ విధంగా సమర్పించాలి సంకష్టహర చతుర్థి పూజను ఆచరించటం వల్ల కలిగే శుభ ఫలితాలన్నిటి గురించి ఇవాళ వీడియోలో మన వీఎస్ అందరికీ షేర్ చేస్తున్నాను మానవులకు ఏ కష్టాన్ని అయినా గట్టెక్కించేదే ఈ సంకష్టహర చతుర్థి పూజా వ్రతం గణపతికి చాలా ఇష్టం అయిన తిథిలో చవితి ప్రధానం అయినది మొదటిది వరద చతుర్థి రెండవది సంకష్టహరి చతుర్థి అంటే ఎలా వచ్చాయి అనే విషయానికి వస్తే అమావాస్య తరువాత వచ్చే చతుర్థిని వరద చతుర్థి అని పౌర్ణమి తరువాత వచ్చే చవితిని సంకష్టహరి చతుర్థి అని అంటాము మనం పూజ చేసుకోవాలి అని అనుకుంటే పౌర్ణమి తరువాత వచ్చే చతుర్థి రోజున పూజను ఆచరించాలి సంకష్టహర చతుర్థి ఎలా మనకు ఏప్రిల్ పదహారవ తేదీన వచ్చింది సంకష్టహరి చతుర్థి మంగళవారం వస్తే దాని అంగారక సంకష్టహరి చతుర్థి అంటాము ఆ రోజు రావటం చాలా విశేషం కానీ ఈసారి మనకు బుధవారం వచ్చింది బుధవారం వచ్చింది కాబట్టి ప్రతి నెలకు కూడా సంకష్టహరి చతుర్థికి ప్రత్యేకమైన నామం అనేది ఉంటుంది ఈ నెల వినాయకుని యొక్క పేరు వికట మహాగణపతి ఈసారి బుధవారం అందులో స్వామివారికి ఎంతో ప్రత్యేకమైన రోజు రావటం చాలా విశేషం పన్నెండు తర్వాత మూడవ రోజున మనకు చవితి వస్తుంది చవితి గడియలు ఉన్న సమయంలో ఉదయం సమయంలో పూజను ఆచరించాలి చవితి గడియలు ఎప్పుడు ఉన్నాయి అనేది చూసుకునేసి మాత్రమే పూజను ఆచరించాలి చవితి గడియలు అయిపోయిన తర్వాత పూజను ఆచరించిన ఫలితం అనేది ఉండదు సంకష్టహరి చతుర్థి రోజున పూజను ఎలా ఆచరించాలి అనే విషయానికి వస్తే చక్కగా ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసుకోవాలి తలంటి స్నానాన్ని చేసి పీఠంను కానీ పూజ మందిరంలో కానీ పూజను అనేది ఆచరించవచ్చు పీఠంను ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇలా చక్కగా నేను చూపిస్తున్న విధంగా పూజా మందిరాన్ని అలానే పీఠంను ఏర్పాటు చేసుకునే స్థలంలో చక్కగా శుభ్రం చేసుకునేసి అష్టదల పద్మ ముగ్గును ఏర్పాటు చేసుకునేసి వినాయకుని చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకోండి ఒకవేళ మీ దగ్గర వినాయకుని చిత్రపటం లేని ఎడల చక్కగా అందరి ఇంట్లో కుటుంబ సమేతంగా ఉన్న శివపార్వతిలో ఫోటో ఉంటుంది కదా ఆ శివ పార్వతుల ఫోటోను అయినా కానీ ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఏర్పాటు చేసుకోవచ్చు పూజ మందిరంలో ఉన్న చిత్రపటాలను ముందు రోజే చక్కగా గంధం కుంకుమ బట్లతోటి అందంగా అలంకరించుకునేసి సిద్ధం చేసుకోవాలి పీఠంను ఏర్పాటు చేసుకునేటప్పుడు చక్కగా పీఠం మీద ఎరుపు రంగు వస్త్రమును కానీ తెలుపు రంగు వస్త్రమును కానీ ఏర్పాటు చేసుకునేసి వినాయకుని యొక్క చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకోవచ్చు నా దగ్గర విగ్రహం చిత్రపటం రెండు ఉన్నాయి కాబట్టి రెండింటినీ ఏర్పాటు చేసుకుంటున్నాను మీరు వ్రతం చేస్తున్నారు కదా మీ దగ్గర విగ్రహం లేకపోతే మీ దగ్గర పసుపుతో చేసిన గణనాధుని కూడా ఏర్పాటు చేసుకునేసి వ్రతానికి వినాయకుణ్ణి అనేది ఏర్పాటు చేసుకోవచ్చు చక్కగా ఇలా వినాయకుణ్ణి పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకునేసి దీపాలను వెలిగించుకోవాలి దీపంలో నువ్వుల నూనెను కానీ ఆవు నీతిని కానీ ఉపయోగించి దీపారాధన చేసుకోండి చాలా మంచిది ఒకవేళ మీకు నువ్వుల నూనె అందుబాటులో లేకపోతే మీరు ఉపయోగించే నూనెను అనేది ఉపయోగించి దీపారాధన అనేది చేసుకోండి వీళ్ళ స్వామివారికి చక్కగా ముడుపు కట్టుకునేసి మీ యొక్క బలమైన కోరికను స్వామివారికి చెప్పుకుంటూ ముడుపును అనేది కట్టుకుంటే చాలా మంచిది ముడుపును కట్టుకోవటం కోసం పసుపు ఎరుపు రంగులో ఉన్న ఒక వస్త్రంను తీసుకోవాలి అందులోకి మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని ఏర్పాటు చేసుకునే ముందు చక్కగా జాకెట్ ముక్కకు ఇరువైపులా పసుపు కుంకుమ బొట్లతోటి అందంగా జాకెట్ ముక్కను ఏర్పాటు చేసుకోవాలి ముందుగా మనము పూజకు ఉపయోగిస్తున్నాం కాబట్టి పూజలో ముందుగా మంగళకరమైన వస్తువులు అయిన పసుపు కుంకుమలను జాకెట్ ముక్కలో ఏర్పాటు చేసుకునేసి ఆ తర్వాత అక్షంతలను సిద్ధం చేసుకోవాలి స్వామివారికి ముడుపు కట్టడానికి మన ఇంట్లో ఉండే వస్తువులతోటే చక్కగా ముడుపును అనేది ఏర్పాటు చేసుకోవచ్చు మూడు గొప్పెళ్ళ బియ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి అందులో రెండు ఆకులు రెండు వక్కలు రెండు ఖర్జూరాలు అలానే ఇందులో మీకు తోచినంత డబ్బులను ఏర్పాటు చేసుకోవచ్చు పదకొండు రూపాయల నాణ్యాలు ఇరవై ఒకటి నలభై ఎనిమిది నూట ఎనిమిది ఇలా మీకు నచ్చినంత డబ్బును కూడా ముడుపులో ఏర్పాటు చేసుకోవచ్చు ఇందులోకి పసుపు కొమ్మలు కొబ్బరి ముక్కలు వీటిని కూడా ఏర్పాటు చేసుకునేసి ముడుపును అనేది కడుతూ ఉంటారు సింపుల్గా అందరికీ ఇంట్లో అందుబాటులో ఉండేవి ఈ వస్తువులే కాబట్టి చక్కగా ఈ విధంగా స్వామివారికి ముడుపు కట్టి స్వామివారి దగ్గర ఏర్పాటు చేసుకోండి ఈ ముడుపుని ఎప్పుడు విప్పాలి అనే విషయానికి వస్తే ముడుపును మనము సాయంత్ర సమయంలో పూజను ఆచరిస్తాం కదా ఆ సమయంలో ఈ ముడుపును విప్పి ఇందులో ఉండే బియ్యాన్ని తోటి నైవేద్యాన్ని తయారు చేసి స్వామివారికి సాయంత్రం పూజలో నైవేద్యానికి సిద్ధం చేసుకుంటారు కొందరు ఈ ముడుపును అలానే వేపకుండా ఎన్ని రోజులు అయితే మనము వ్రతం చేయాలి అనుకుంటున్నామో అన్ని నెలల పాటు అలానే ఉంచుకునేసి ముడుపు మొత్తం అయిపోయిన తర్వాత వ్రతం మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు ముడుపుని విప్పి ముడుపులో ఉన్న బియ్యాన్ని నైవేద్యం చేసుకుంటారు ఇలా చక్కగా ముడుపు కట్టుకున్న తర్వాత పూజను ఆచరించిన తర్వాత సాయంత్రం దేవాలయ దర్శనం చేసుకుంటే చాలా మంచిది ఈ ముడుపుకు మూడు ముళ్ళు వేసి స్వామివారి పాదాల దగ్గర ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఆచరించుకోవాలి ముడుపు కట్టే సమయంలో స్వామివారి దగ్గరే కూర్చునేసి ముడుపును అనేది కట్టుకోవాలి ముడుపుకు చక్కగా కుంకుమ పసుపు గంధం బొట్లతోటి ఇలా చక్కగా అందంగా అలంకరించుకునేసి స్వామివారి పూజలో ఏర్పాటు చేసుకోవాలి పూజకు అన్నీ మనం దీపం వెలిగించుకునేసి సిద్ధం చేసుకున్న తర్వాత మాత్రమే ముడుపును అనేది కట్టుకోవాలి ఇలా ముడుపు కట్టుకున్న తర్వాత స్వామివారికి అష్టోత్రాలను చదువుకోవటం స్వామివారి పూజను ప్రారంభించటం అనేది చేసుకోవాలి బలమైన కోరిక ఉన్నప్పుడు ముడుపుని ఇలా చక్కగా కట్టుకునేసి పూజను అనేది ఆచరించవచ్చు లేదు మేము నార్మల్గా పూజ చేసుకోవాలి అనుకుంటున్నాము అనుకున్న వాళ్ళు మీరు నార్మల్గా దేవునికి యథావిధిగా దేవుని యొక్క అస్తోత్రాలు వీటన్నిటిని చదువుకునేసి ముడుపు ఏమీ లేకుండా పూజను అనేది చేసుకోవచ్చు ముందుగా ఒక కలిశాన్ని తీసుకోవాలి కలిశం నిండుగా నీటిని తీసుకోవాలి కలిశం చెంబులో నీటిని తీసుకున్న తర్వాత కలిశం నీటిని మనం ఏ విధంగా అయితే శుద్ధ జలాలతోటి నింపుకుంటామో అదే విధంగా శుద్ధ జలాలతోటి కలిశంను అనేది నింపుకోవాలి కలిశంలో పసుపు కుంకుమ గంధం అక్షంతలు పచ్చకర్పూరము జవాది పౌడర్ పుష్పము ఒక ఆకును ఏర్పాటు చేసుకునేసి కలిశం నీటిని ఏర్పాటు చేసుకోవాలి ముందుగా షోడసోక్షార పూజ అనేది చేసుకోవాలి సోడోసోపచార పూజ చేసుకోవటం కోసం ముందుగా ఒక ప్లేట్ను అలానే ఒక చిన్న గ్లాస్లో నీటిని స్పూన్ను ఏర్పాటు చేసుకునేసి సోడోసోపచార పూజ అనేది చేసుకోవాలి మూడుసార్లు నీటిని తీసుకునేసి నీటిని త్రాగాలి ఇప్పుడు అక్షంతలను తీసుకునేసి ఆచమనీయం చేసుకోవాలి తడి చేతిని శుభ్రంగా తుడుచుకున్న తర్వాత పూజను అనేది చేసుకోవాలి కొన్ని అక్షంతలను తీసుకునేసి భూశుద్ధి మంత్రాన్ని చదువుకొని మనం భుజం ఎడమ వైపుకు వదలాలి తరువాత ప్రాణాయామం కూడా చేసుకొని సంకల్పం చెప్పుకొని కలుష పూజ చేసుకోవాలి కలుష పూజ చేసుకున్న తరువాత నీటిని పూజా సామాగ్రి మీద మన మీద ఇంటి పరిసరాలలో చల్లుకోవాలి ఇలా చల్లుకోవటం వల్ల మొత్తం కూడా పవిత్రం అవుతుంది ముందుగా వినాయకుడికి ధ్యాన మంత్రం చదివి పూజలోకి ఆహ్వానం పలకాలి ఇప్పుడు కలుషం నీటిని తీసుకొనిసి వినాయకుడికి పాదయే పాద్యం సమర్పయామి హస్తయే అర్జం సమర్పయామి ముఖయే ఆచమనీయం సమర్పయామి శుద్ధోదక స్నానం సమర్పయామి అని అనుకుంటూ ఆకుతో నీటిని చల్లుకుంటూ మనం మంత్రాలను చదువుకుంటూ పక్కకు వదిలేయాలి ఇలా అర్జం పాద్యాలను చదువుకోవాలి తరువాత కుంకుమ సమర్పయామి పసుపు సమర్పయామి గంధం సమర్పయామి పుష్పాలను అక్షంతలను సమర్పించాలి అన్నీ చదువుకోవటం రాదు అనుకునే వాళ్ళు చక్కగా ఓం గణేశాయ నమ అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకుంటూ కూడా పూజను అనేది ఆచరించవచ్చు ఘననాథునికి కుంకుమ పసుపు గంధం అక్షంతలు వీటన్నిటినీ కూడా ఎవరికైతే మంత్రాలు రాకుండా ఉంటాయో వారు అన్నిటినీ గణేషునికి సమర్పించవచ్చు తరువాత వినాయకుని అష్టోత్తర శతనామవల్లిని చదువుకుంటూ గరిక కానీ ఎరుపు రంగు అక్షంతలను కానీ ఏర్పాటు చేసుకునేసి స్వామివారికి అర్చన చేసుకోవాలి ఈ రోజున స్వామివారికి ఏర్పాటు చేసుకోవాల్సిన నైవేద్యం కుడుములను కానీ పండ్లను కానీ మీకు తోచిన నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించవచ్చు స్వామివారికి కుడుములు ఉండ్రాలు ఇవి అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి స్వామివారికి ఉదయం సమయంలో వీటిని సమర్పించి పూజ అనేది చేసుకోవాలి సాయంత్ర సమయంలో మీరు ముడుపులో ఉన్న బియ్యాన్ని తీసి స్వామివారికి నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది చేసుకోవాలి ఉపవాసం విషయానికి వస్తే ఉపవాసం అనేది ఉదయం నుంచి ఉపవాసం అనేది ఉండాలి ఉపవాసం చేసేటప్పుడు మీకు వీలు కుదిరితే నీటిని తాగి కొందరు ఉపవాసం చేస్తూ ఉంటారు ఓపిక లేని వాళ్ళు స్వామివారి దగ్గర కొన్ని పనులను ఫలాలను ఎక్కువ మోతాదులో ఏర్పాటు చేసుకునేసి స్వామివారి దగ్గర ఏర్పాటు చేసుకున్న పనులు ఫలాలను తింటూ కూడా ఉపవాసం అనేది విరమించుకోవచ్చు అలా కాదు మేము అంతగా ఉపవాసం చేయలేము అనుకున్న వాళ్ళు ఓన్లీ తక్కువ మోతాదులో ఆహారాన్ని భుజిస్తే అంటే అన్నం భుజించకుండా కూడా ఉపవాసం అనేది చేయవచ్చు మీ ఓపికను బట్టి ఉపవాస దీక్షను అనేది చేసుకుంటే చాలా మంచిది అలానే ఈరోజు మనం సంకష్టహరి చతుర్థి రోజున వ్రతం చేస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి సంకష్టహరి చతుర్థి రోజున పూజ అనేది ఉదయం సమయంలోనే పూజను అనేది ఆచరించి స్వామివారికి ముడుపును ఏర్పాటు చేసుకోవాలి స్వామివారికి పీఠంను ఏర్పాటు చేసుకున్న పూజ మందిరంలో పూజను ఏర్పాటు చేసుకున్న ముడుపును అనేది ఉదయం నుంచి సాయంత్రం వరకు కదలపకుండా చూసుకోవాలి దీపం అనేది కొండెక్కకుండా చూసుకోవాలి అలానే స్వామివారి దగ్గర పెట్టిన ఏ పదార్థాలను కూడా పండ్లు ఫలాలు మాత్రమే తీయవచ్చు కానీ మిగతా ఏ పదార్థాలను తీయకుండా అలానే ఉంచుకోవాలి సాయంత్రం పూజలో మనము చక్కగా స్వామివారికి కట్టిన ముడుపును తీసి ఆ ముడుపులో ఉన్న బియ్యాన్ని నైవేద్యం తయారు చేసి తరువాత రోజున మనము స్వామివారి దగ్గర ఉన్న చిత్రపటాలను వీటన్నిటినీ కదిలించి యథావిధిగా మనము స్వామివారి పూజకు ఏర్పాట్లు అనేది చేసుకోవచ్చు సాయంత్ర సమయంలో కూడా స్వామివారికి ఉదయం ఏ విధంగా అయితే గరికను సమర్పిస్తూ అష్టోత్రాలను చదువుకుంటామో అలానే గరికను సమర్పిస్తూ ఇరవై ఒకటి నూట ఎనిమిది నామాలను చదువుకుంటూ స్వామివారి అష్టోత్రాలను చదువుకోవాలి పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత చక్కగా స్వామివారికి కర్పూర నీరాంచనాన్ని ఇస్తూ మంగళహారతిని పాడుతూ స్వామివారికి కర్పూర నీరాంచనాన్ని ఇవ్వాలి చక్కగా కర్పూర నీరాంజనాన్ని స్వామివారికి చూపిస్తూ మనం ఏర్పాటు చేసుకున్న నైవేద్యాలను కూడా స్వామివారికి చూపించాలి పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఒక్కసారిగా స్వామివారికి చేతులు జోడించి నమస్కరిస్తూ మేము ఏవైనా తప్పులు చేస్తే క్షమించండి అని చెప్పేసి కొద్దిపాటి అక్షంతలను తీసుకునేసి స్వామివారి దగ్గర ఏర్పాటు చేసుకునేసి స్వామివారికి మొక్కోవాలి విఘ్నాలు తొలగించే గణనాథునికి విఘ్నాలు లేకుండా పూజను ఆచరించాలి అని ఎంతోమందికి కోరికగా ఉంటుంది కానీ ఎంత చేసినా కానీ ఏదో ఒక విఘ్నం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి విఘ్నాలు తొలగించమని స్వామివారి పూజ అయిపోయిన అనంతరం ఒకసారి స్వామివారిని ప్రార్థించాలి అలానే ఈ రోజున అర్జం అనేది తప్పనిసరిగా సమర్పించాలి అర్జం ఎలా సమర్పించాలి అనేది కూడా ఇవాళ వీడియోలో షేర్ చేద్దాం అనుకున్నాను కదా అర్జం సమర్పించే ముందు స్వామివారికి చక్కగా ధూపాన్ని వేసుకునేసి సాయంత్రం చంద్రోదయానికి ముందే పూజను పూర్తి చేసుకునేసి చంద్రోదయం అయిన తర్వాత అర్జం అనేది సమర్పించాలి అర్జం సమర్పించటానికి ఒక చెంబులో నీటిని తీసుకునేసి పసుపు కుంకుమ అక్షంతలు పుష్పాన్ని ఏర్పాటు చేసుకునేసి చంద్రుడు కనపడుతూ ఉండగా బయటనే కూర్చొనేసి మనము ఈ విధంగా అర్జాన్ని అనేది ఏర్పాటు చేసుకునేసి చంద్రుణ్ణి చూస్తూ నమస్కారం చేసుకునేసి అర్జాన్ని వదలాలి ఇలా చక్కగా సంకష్టహర చతుర్థి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు పూజను ఆచరించి ఆ వినాయకుని యొక్క అనుగ్రహం పొందగలరు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఈ వీడియోలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా రిప్లైస్ లేదు